నా చుట్టూ ఉన్న ఫ్రెండ్స్లో 80% హైందవులు ముస్లిమ్సే ఉన్నారు. వాళ్ళందరినీ నేను ప్రేమిస్తాను, వాళ్ళు నన్ను ప్రేమిస్తారు. నా చుట్టుపక్కల ఇరుగు పొరుగు వాళ్ళలో హైందవులు ముస్లిమ్స్ ఉన్నారు. నేను వాళ్ళని ప్రేమిస్తాను, గౌరవిస్తాను. వాళ్ళు నన్ను ప్రేమిస్తారు, గౌరవిస్తారు. అంత మాత్రాన వాళ్ళ పూజల విగ్రహాల పండగ నేను వెళ్ళను. వాళ్ళు నాకు ప్రత్యేకంగా చేస్తామన్నా నేను వెళ్ళను. వాళ్ళ ప్రసాదం ఇస్తే నేను తిన్ను. క్రీస్తు రక్తంలో కడగబడిన వాడిని నేను ప్రసాదాలు తినను, వాళ్ళ పండగలకు నేను వెళ్ళను. అది దాన్ని మళ్ళీ రైట్ ఆ రాంగ్ కూడా చెప్పాల్సిన పనుల. కామన్ సెన్స్ సార్, ఇంకిత జ్ఞానం. అది ఇంకిత జ్ఞానం. దానికి మళ్ళా బైబిల్లో రెఫరెన్సులు కోడ్ చేయటాలు అవసరంలా. Common sense. ఒక సంఘ కాపరైన మీరు, దేవుని ద్వారా ఎన్నుకోబడి వాడబడుతున్న మీరు, ఈరోజు ఒక స్థాయికి వచ్చినాక ఇవా మీరు చేసే బోధలు, ఇవేనా మీరు చెప్తున్న మాటలు? అంటే క్రైస్తవులను నాశనం చేయడానికి పూనుకున్నారా మీరు? కంకణం కట్టుకున్నారా
ఇది వినండి జాగ్రత్తగా.
క్రైస్తవ సంఘాన్ని కూలగొట్టాలని? మీరు మాట్లాడే మాటలు చూస్తుంటే సిగ్గుతో తలదించుకుంటున్నా నేనైతే.
అంటే హిందువుల ప్రసాదాలు తింటే వీళ్ళ క్రైస్తవం కూలిపోద్ది, క్రైస్తవం నాశనం అయిపోద్ది, అంత వీక్గా ఉంది వీళ్ళ మతం. హిందువుల ప్రసాదాలు తింటేనే కూలిపోయే మతం వీళ్ళది, నాశనం అయిపోయే విశ్వాసం వీళ్ళది. దీన్ని పట్టుకుని ఒక పెద్ద మతంగా, అదొక గొప్ప విశ్వాసంగా డబ్బాలు కొడతా ఉంటారు వీళ్ళు.
విజయప్రసాద్ రెడ్డి గారికి ఈ యొక్క వచనం చాలు సమాధానంగా. అయితే ఎవడైనను మీతో ఇది బలి అర్పించబడినది అని చెప్పిన ఎడల అట్లు తెలిపిన వాని నిమిత్తము మనస్సాక్షి నిమిత్తము తినకుడి. అర్థమైంది కదా? చిన్న పసిపిల్లడికి కూడా అర్థమవుతుంది. మీరు పాడైపోతుంటే పాడైపోండి, మేమేం చేస్తాం? ఎందుకు లక్షల మంది అమాయకపు ప్రజల్ని పాడు చేస్తారు అంటున్నాను నేను. బైబిల్లో స్పష్టంగా ఉంది, ఎవడైనా ఇది విగ్రహం దగ్గర పెట్టిందని చెప్తే తినొద్దని. క్రాంతి గారు మిమ్మల్ని అడిగారు, వినాయక చవితి దగ్గర పెట్టింది తింటావా అంటే నేను తింటా అన్నారు మీరు. అంటే మీరు బైబిల్కి వ్యతిరేకం కాదా? విరుద్ధం కాదా? మీరు చేస్తుంది బోధ తప్పు కాదా? కళ్ళు తెరుచుకోండి ఇప్పటికైనా. యెజెబెలు ఆత్మ కలిగినటువంటి విజయప్రసాద్ రెడ్డి గారు, మీ బోధ విధానాన్ని మార్చుకోండి. మీకు జ్ఞానం తక్కువైందని నేను చెప్పట్లా, బైబిల్ జ్ఞానం మీకు ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి ఇక నన్ను మించిన వాడు లేడు, నేను చెప్పిందే సత్యం అన్న భావనలోకి వెళ్ళిపోయారు. కాబట్టే ఇలాంటి మాటల్ని ప్రజల్లోకి పరిచయం చేస్తున్నారు. ప్రసాదం తినటం ముమ్మాటికి 100కి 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 1,00,000 సార్లు తప్పది. తప్పు. ప్రసాదం తినటం తప్పు, తినమని చెప్పటం తప్పు. ఏ వాక్యానుసారంగా వెళ్తున్నారు మీరు?
చూసారు అదే విషయం. అసలు హిందువుల ప్రసాదాలు, హిందూ దేవుళ్ళకి పెట్టిన ప్రసాదాలు తినటం 100కి 1,00,000 సార్లు తప్పు, పాపం అని చెప్పి వీడు బాగా బల్లగుద్ది డంకా బజాయిని చెప్తున్నాడు కదా. ఇప్పుడు ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, హిందువులకి పాపులకి ప్రసాదాలు పెట్టడం 100కి కోటి రెట్లు తప్పు, తప్పున్నర. ఎందుకంటే వాళ్ళు ఒక శవాన్ని నమ్ముతారు, ఒక నరబలి ద్వారా స్వర్గానికి పోతామనేటటువంటి ఒక చేతబడి క్షుద్ర పూజలు చేసేవాళ్ళు. వాళ్ళు జ్ఞాన మార్గంలో ఉన్నవాళ్ళు కాదు, పాషాండ మతాల్లో ఉంటూ నరబలి ద్వారా ఫ్రీగా స్వర్గం వచ్చేస్తుంది అని నమ్మేటటువంటి శాపగ్రస్తులు వాళ్ళు, పాపులు, పరమ పాపిష్టోళ్ళు. మరి అంత పరమ పాపిష్టోళ్ళకి, అంత పాపులకి పవిత్రమైనటువంటి ప్రసాదాలు తీసుకెళ్ళి పెట్టవచ్చునా? పెట్టకూడదు. కాబట్టి ఈరోజు నేను డిక్లేర్ చేస్తున్నాను, దీన్ని మీరు ఎంతమంది ఫాలో అవుతారో అవ్వండి. పాపిష్టోళ్ళకి, పాపులకి, శాపగ్రస్తులకి, శపించబడిన వాళ్ళకి, పాషాండ మతస్థులకి పవిత్రమైన ప్రసాదాలు పెట్టకండి, పెట్టకూడదు. పెడితే మీకు కూడా పాపం అంటుకుంటుంది.